ఇతడి ఫ్యాషన్ స్టైల్ సోషల్ మీడియాలో తన చిత్ర విచిత్రమైన ఫ్యాషన్ కు పేరుగాంచిన ఉర్ఫీ జావేద్ ను గుర్తు చేస్తుంది. ఈ పోస్ట్ కు ఏడు లక్షల అరవై రెండు వేల వీక్షణలు, పదహారు వేల కంటే ఎక్కువ లైక్లు వచ్చాయి. దీంతో పాటు ఈ వీడియోపై ప్రజలు చాలా ఫన్నీ కామెంట్స్ చేశారు. ఉర్ఫీ జావేద్ దాదాపుగా ఈ పేరు అందరికీ సుపరిచితమే అని చెప్పాలి. ఎందుకంటే బాలీవుడ్ బోల్డ్ బ్యూటీగా పేరుగాంచిన ఈ నటి సోషల్ మీడియా వేదికగా ఎప్పుడూ ట్రెండింగ్ లోనే ఉంటారు. రోజుకో కొత్త ఫ్యాషన్ డ్రెస్సింగ్ స్టైల్తో నెటిజన్లకు ఎప్పటికప్పుడు షాక్లిస్తుంటారు. ఆమె ప్రత్యేకమైన శైలి, ఫ్యాషన్ సెన్స్ కారణంగా సినిమాలో కంటే సోషల్ మీడియాలోనే బాగా పాపులారిటీ సాధించారు. అలాగే పురుషుల్లోనూ ఉర్ఫీ జావేద్ స్టైల్లో ఉన్న వ్యక్తిని మీరెప్పుడైనా చూసారా? అవును, ఉర్ఫీ జావేద్ లాంటి వెరైటీ దుస్తులు ధరించిన ఓ వ్యక్తి వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. ఆ వీడియో చూసిన నెటిజన్లు ఉర్ఫీ జావేద్ గుర్తొస్తున్నారంటూ వ్యాఖ్యానించారు. సోషల్ మీడియాలో తన వింత ఫ్యాషన్ కు ప్రసిద్ధిగాంచిన నానవత్ తరుణ్ ఇటీవల డిఫరెంట్ స్టైల్లో కనిపించారు. ఇతడు ఒంటి నిండా చేపలతో చేసిన ప్రత్యేకమైన దుస్తులు ధరించి ఓ రీల్ క్రియేట్ చేశాడు. దాన్ని సోషల్ మీడియాలో కూడా షేర్ చేశాడు. పైగా అతడి ఒంటిపై ధరించినవన్నీ నిజమైన చేపలే. ఈ వీడియో ఇంటర్నెట్లో వేగంగా viral అవుతుంది. తరుణ్ స్వయంగా చేపలతో చేసిన స్లీవ్లెస్ దుస్తులను తయారు చేసుకున్నట్టుగా చెప్పాడు. అతడు తన భుజాలపై నుండి పాదాల వరకు అతడు చేపలతో చేసిన పట్టీలతో శరీరాన్ని కప్పి ఉంచాడు. ఇందులో ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉపయోగించలేదు. పైగా